మోకాళ్లలో గుజ్జును పెంచి నొప్పిని తగ్గించి సర్జరీని దూరం చేసే ఫ్రీడమ్ వాక్.
గతంలో జరిగినటువంటి ఇన్సిడెంట్స్ ఒకవైపు, ఇప్పుడు కౌంటింగ్ జరిగేటువంటి సమయంలో ఆయన పోటీ చేసినటువంటి అభ్యర్థి కాబట్టి అక్కడ ఉండాల్సినటువంటి అవసరం ఉంటుంది. అందుకనే ఏపీ హైకోర్టు కూడా ఆయనకి ముందస్తు బెయిల్ మంజూరు చేసింది అని ఒక ఆర్గ్యుమెంట్ నడుస్తుంది. సో అభ్యర్థి లేకుండా కౌంటింగ్ అనేది ఇబ్బందికరమైన పరిస్థితి కాదా?
దాని మీద కూడా లేదండి. ఎందుకంటే ఆల్రెడీ కౌంటింగ్ ఏజెంట్లు ప్రతి అభ్యర్థికి కూడా కౌంటింగ్ ఏజెంట్లు ఆ యొక్క టేబుల్ వద్ద కౌంటింగ్ ఏజెంట్లు ఉంటారు. వాళ్ళు ముందే ఆరు గంటలకే వెళ్ళిపోయి అక్కడ కూర్చుంటారు. ఈ ప్రాసెస్ అంతా వాళ్ళు చూస్తారు. రెండోది, chief election agent counting agent ఉంటాడు. ఆయన అన్ని బూతులు పర్యవేక్షించవచ్చు. ఆయనకి అభ్యర్థికి ఉన్నటువంటి పూర్తి అధికారాలు, స్వేచ్ఛ చీఫ్ కౌంటింగ్ ఏజెంట్కి ఉంటాయి.
ఓకే
కాబట్టి అభ్యర్థుల యొక్క ప్రజెన్స్ అవసరం లేదు. ఎందుకంటే ఏజెంట్లు ఉంటారు, చీఫ్ కౌంటింగ్ ఏజెంట్ ఉంటాడు. ఆ చీఫ్ కౌంటింగ్ ఏజెంట్ స్వేచ్ఛగా అభ్యర్థికి ఉండేటువంటి పూర్తి అధికారాలు ఉంటాయి కాబట్టి ఆ అవకాశాలు లేవు.
ఓకే
ఏమన్నా ఉంటే ఏజెంట్లు కానీ చీఫ్ ఎలక్షన్ ఏజెంట్ కానీ అభ్యంతరాలు తెలపచ్చు.
ఓకే
అభ్యంతరాలు రా రాసేసి చివర క్యాలిక్యులేట్ చేసారా, అభ్య రీకౌంటింగ్ కావాలంటే రీకౌంటింగ్ చేయమనొచ్చు, లేకపోతే అభ్యంతరాలు అంటే అభ్యంతరాలు చెప్పొచ్చు, ఛాలెంజ్ చేసే ఓట్లు ఉంటే ఛాలెంజ్ చేయొచ్చు, లేకపోతే ఈ చెల్లుబాటు కావని చెప్పేసి చెల్లుబాటు కాని ఓట్లు పోస్టల్ బ్యాలెట్లు అడగొచ్చు. అన్ని అధికారాలు ఉన్నాయి కదా ఏజెంట్ పూర్తి.
ఇప్పుడు అంటే ఇప్పుడు కొన్ని గంటల్లో ఇంకా కౌంటింగ్ ప్రక్రియ మొదలు. ఆల్రెడీ పోలీసులు తీసుకునేటువంటి చర్యలు తీసుకుంటున్నారు, ఇంటింటి తనిఖీలు చేశారు, మొత్తం వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెట్టారు, అలానే కౌంటింగ్ సెంటర్ల దగ్గర అరేంజ్మెంట్స్ అన్నీ కూడా కంప్లీట్ చేశారు. ప్రశాంతంగా కౌంటింగ్ మొదలవద్దని చెప్పని ఏపీ ఎలక్షన్ కమిషనర్ అనౌన్స్ చేశారు, సెంట్రల్ ఎలక్షన్ కమిషనర్ కూడా అనౌన్స్మెంట్ చేశారు. సో ఈ నేపథ్యంలో ఈ కేసులకి సంబంధించి కానీ న్యాయపరంగా ఉన్నటువంటి చిక్కుముడులన్నీ కూడా విడిపోయినట్టే, ప్రశాంతంగా కౌంటింగ్ జరగడానికి మార్గం ఏర్పడినట్టే భావించవచ్చా?
ఇక్కడ ఒకటండి, కేంద్ర ఎన్నికల కమిషన్ కూడా ఆంధ్రప్రదేశ్ యొక్క శాంతి భద్రతల సమస్యను తీవ్రంగా తీసుకుంది. ఎంచేతంటే సిఇఓ గారు పాపం చాలా స్పష్టంగా కేంద్ర బలగాలను కూడా పెడుతున్నాము, ఎక్కడైతే ఈ పోలింగ్ స్టేషన్స్లో సైతం ఇబ్బందికర పరిస్థితులు ఉత్పన్నమవుతాయో, శాంతి భద్రతల సమస్యలు ఉత్పన్నమవుతాయో అక్కడ మేము కేంద్ర బలగాలను కూడా పెడుతున్నామని చెప్పాడు. ఎలక్షన్ పోలింగ్ రోజు కూడా అదే చెప్పాడుగా ఆయన. కానీ పోలింగ్ రోజు కొన్ని జరిగినాయి, పోలింగ్ తర్వాత అనేక సంఘటనలు జరిగినాయి.
మరింత ఎక్కువ జరిగింది. అవును,
కేంద్ర బలగాలు ఉన్నప్పుడు కూడా లేదు. కాబట్టి కేంద్ర ఎన్నికల కమిషను ఎన్నికల రోజున, ఎన్నికల అనంతరం జరిగిన హింసాయుత ఘటనల యొక్క ఫిర్యాదులు స్వీకరించిన తర్వాత, పరిశీలించిన తర్వాత కేంద్ర ఎన్నికల కమిషన్ చాలా స్పష్టంగా చెప్పింది, ముప్పై కేంద్ర బెటా బెటాలియన్ కేంద్ర బలగాల్ని ఆంధ్రప్రదేశ్కు పంపండి అదనంగా. వాళ్ళు కూడా ఎన్నికల రిజల్ట్స్ అయిపోయిన తర్వాత ఉండొద్దు, వెనక్కి తీసుకోవద్దు, వాళ్ళని మరో పదిహేను రోజుల పాటు ఆంధ్రప్రదేశ్లోనే ఉంచండి, ఇబ్బందికర పరిస్థితులు ఉత్పన్నమయ్యే ప్రమాదం ఉందని చెప్పేసి అని కేంద్ర ఎన్నికల కమిషన్ గుర్తించిన విషయాన్ని మనం ఇక్కడ పరిగణలోకి తీసుకోవాలి.
ఓకే ఓకే
కాకపోతే వాళ్ళు ఎన్ని ప్రయత్నాలు చేసినా అల్లరి ఎందుకంటే కొంతమంది నాయకులు ప్రకటిస్తూ ఉన్నారు కదా, రూల్ ఆఫ్ లా మనకు అవసరం లేదు, లోపల మీరు ఎదురు తిరగాలి తప్ప ప్రతిఘటించాలి తప్ప అలాంటి వాళ్ళే ఏజెంట్లకు వెళ్ళాలని రెచ్చగొట్టే ప్రకటనలు ఏం చేస్తాయంటే డెఫినెట్గా లోపలికి వెళ్ళిన తర్వాత వాళ్ళు రెచ్చిపోతారు.
అవును,
రెచ్చిపోయినట్టు ఆటోమేటిక్గా అల్లర్లు వస్తాయి. కాబట్టి ఏదేమైనప్పుడు కూడాను శాంతియుతంగా కౌంటింగ్ జరగాలని మనం కోరుకుందాం.
రైట్. ఇంకొకటి ఇంకొక డౌట్ అంటే యాక్చువల్గా ఏపీ హైకోర్టు చెప్పిన లెక్క ప్రకారం కూడా ఐదో తేదీ ఉదయం పది గంటల వరకు ఆయన అరెస్ట్ చేయొద్దు అనేటువంటి డైరెక్షన్స్ ఇచ్చారు.
కానీ
ఇప్పుడు సుప్రీంకోర్టులో జరిగినటువంటి ఆర్గ్యుమెంట్స్ తర్వాత నాలుగో తేదీ సాయంత్రానికి రిజల్ట్ క్లారిటీ వచ్చేస్తుంది, ఎవరు గెలుస్తారు, అసలు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు గెలుస్తారో ఓడిపోతారో అనే విషయం కూడా క్లారిటీ వచ్చేస్తుంది.
ఓకే అవును
సో ఐదో ఆరో తారీఖు ఏమో సుప్రీంకోర్టు కేసు వేసింది, ఐదు నుంచి ఆరు మధ్యలో ఏం జరిగేటువంటి అవకాశం ఉంది?
అవును ఒకటండి, వాళ్ళు ఆరో తారీఖు వరకు ఇచ్చారు interim bail Andhra Pradesh high court Pinnelli రామకృష్ణారెడ్డికి.
ఓకే
ఆరో తారీఖు వరకు ఇంటీరియం బెయిల్ ఇచ్చారు. ఆరో తారీఖుని మేము వింటామని చెప్పేసి అని జ్యోతిర్మయి గారు, జస్టిస్ జ్యోతిర్మయి గారు ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఇచ్చినటువంటి ఆదేశాల్లో చాలా స్పష్టంగా దాంట్లో పొందుపరిచారు. ఆరు వరకే ఇచ్చారు. దాంట్లో నేను క్లియర్గా అది కూడా మీకు చదివి వినిపిస్తాను.
sure
దాంట్లో ఆరో తారీఖు వరకు ఇచ్చారండి, అది సిక్స్త్ వరకు.
ఓకే
సిక్స్త్న మళ్ళా మేము దీని మీద విచారణ చేపట్టి దాని మీద ఆదేశాలు జారీ చేస్తామని చెప్పి అన్నారు. కాబట్టి ఆరు వరకు, ఆరును విని దాని మీద ఆదేశాలు జారీ చేసే వరకు దాదాపుగా అరెస్టులు అన్నీ జరుగుతాయని చెప్పేసి అయితే నేను అనుకోను.
రైట్ right
కాకపోతే ఆ అరెస్టా కాదా అని డెఫినెట్గా ఆరో తారీఖు డెఫినెట్గా ఫుల్ ఫ్లెడ్జ్, ఎందుకంటే ఆయన మీద దాదాపుగా మూడు కేసులు ఉన్నాయి.
అవును,
అది కూడా దాంట్లో ప్రస్తావించారు. ఒక కేసు కాదు, ఒకటి సిఐ కేసు ఉంది, ఒకటేమో నంబూరి శేషగిరిరావు గారిని మీద జరిగిన హత్యాప్రాయ హత్యాయత్నం, సిఐ మీద హత్యాయత్నం, అలానే ఎన్నికలు.
ఓకే ఓకే
దీంట్లో ఇంకోటి ఏంటంటే ప్రజాప్రాతినిధ్య చట్టంలో చాలా స్పష్టంగా సెక్షన్ ఎయిట్లో పొందుపరిచింది అంటే, చాలామంది ఏమనుకుంటారంటే ఒకవేళ కనుక దీంట్లో రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు శిక్ష కనుక పడకపోతే, రెండు సంవత్సరాలు శిక్ష పడకపోతే వాళ్ళు ఎన్నికలకు అర్హులే
రైట్,
అనే అభిప్రాయం. కానీ ప్రజాప్రాతినిధ్య చట్టానికి సంబంధించిన సెక్షన్స్ కూడా దీంట్లో ఉన్నాయి.
అవును,
సెక్షన్ వన్ థర్టీ ఫైవ్ కానీ వన్ థర్టీ వన్ కానీ ఉన్నాయి. దాని ప్రకారం శిక్ష పడ అవసరం లేదు. ఓన్లీ ఫైన్ ఇంపోజ్ చేసిన ఇంపోజ్ చేసినటువంటి తేదీ నుంచి, తీర్పు ఇచ్చిన తేదీ నుంచి ఆరు సంవత్సరాల వరకు ఎన్నికల్లో పోటీ చేసేందుకు అర్హత లేదు.
ఓకే ఓకే
కాబట్టి దీంట్లో ఈ కేసులో ఎంత శిక్ష పడుతుంది అనేది కాదు, ఈయన పోటీ చేసడానికి డిస్క్వాలిఫికేషన్ చేయడానికి కావాల్సిన పరిస్థితులు ఎక్కువ ఉన్నాయి.
sure okay
ఎంచేతంటే సీసీ ఫుటేజ్ ఉంది, ఎన్నికల కమిషన్ వాళ్ళు కూడా తర్వాత ఈ విచారణ అధికారులు ఇచ్చారు.
కానీ ఒకటంటే ఒకవేళ ఆయన ఎన్నికల్లో ఈ ఎన్నికల్లో గెలిస్తే పరిస్థితి ఏంటి? ఇప్పుడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గెలుపొందారనుకోండి, అప్పుడు ఈ ప్రీ ప్రీపోల్ సమయంలో అంటే ఎలక్షన్ సమయంలో పోలింగ్ సమయంలో జరిగినటువంటి ఇన్సిడెంట్స్ కాబట్టి అప్లై అవుతాయా? అప్పుడు ఆయన మీద అర అనర్హత వేటు పడడానికి అవకాశం ఉంటుందా?
అఫెన్స్ అఫెన్స్ అండి. ఎందుకంటే మనం చూసాం కదా రాహుల్ గాంధీ గారిని మోర్ దాన్ టూ ఇయర్స్ జరిగినప్పుడు ఏం చేశారు?
ఇమీడియట్గా డిస్క్వాలిఫై.
పార్లమెంట్లోంచి క్వార్టర్ కూడా ఖాళీ చేయించారు కదా, ఆయన ఆఫీస్ ఖాళీ చేయించారు కదా.
అవును అవును
చేయించిన తర్వాత ఆయన సుప్రీంకోర్టుకు వెళ్ళి సుప్రీంకోర్టులో ఆ యొక్క ఇచ్చిన తీర్పుని సస్పెండ్ చేయించేసి తీర్పు మీద స్టే తెచ్చుకున్న తర్వాత మళ్ళా తిరిగి యథావిధంగా చేసుకున్నారు.
అవును
కాబట్టి ఇక్కడ కోర్టు ఆదేశాలు ఇచ్చిన తర్వాత ఉన్నత న్యాయస్థానం ఆ యొక్క తీర్పు యొక్క అమలుని నిలుపుదల చేస్తే అప్పుడు తప్ప లేకపోతే ఆ అవకాశాలు లేవు.
ఓకే
ఎన్నికలు అయిన తర్వాత కూడా వాళ్ళని ఎన్నికల అఫెన్సెస్ బేస్ చేసుకొని కన్విక్షన్ ఇస్తే డిస్క్వాలిఫై చేయడానికి అవకాశాలు చట్ట ప్రకారంగా ఉన్నాయి.
right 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 thank you Subbarao గారు మీ అభిప్రాయం తెలియజేసినందుకు. ఇది మాచర్లలో జరుగుతున్నటువంటి వరుస ఇన్సిడెంట్లకి సుప్రీంకోర్టు ఒక క్లారిటీ ఇచ్చింది. ఆరో తేదీన ఏపీ హైకోర్టు మరోసారి విచారణ జరిపేటువంటి సమయంలో యాంటిసిపేటరీ బెయిల్ విషయంలో ఒక నిర్ణయం తీసుకునేటువంటి అవకాశం ఉంది. అలానే కౌంటింగ్ కేంద్రాల వద్దకి అభ్యర్థి పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని వెళ్లకుండా కోర్టు నిరోధించింది. సో అన్ని విధాలుగా చర్యలు తీసుకున్నారు. ప్రశాంతంగా కౌంటింగ్ ప్రక్రియను పూర్తి చేసేటువంటి ప్రయత్నాల్లో ఈసీ యంత్రాంగం మొత్తం కూడా తలమునకలై ఉంది. కోర్టు ఇచ్చినటువంటి డైరెక్షన్స్ మేరకు కొంతవరకు మాచర్ల ప్రాంతంలో ఉద్రిక్త పరిస్థితులు సద్దుమణిగే అవకాశం ఉందనేటువంటి ఆలోచనతోనే అందరూ ఉన్నారు. ఏం జరుగుతుందో చూడాలి. మరికొద్ది గంటల్లోనే కౌంటింగ్ ప్రక్రియకు సంబంధించినటువంటి వ్యవస్థలన్నీ కూడా పనిచేయడం ప్రారంభిస్తాయి. సో ఇరవై నాలుగు గంటల్లో పూర్తి స్థాయిలో ఫలితాలు వస్తాయి కాబట్టి ఆంధ్రప్రదేశ్ ఫలితాల చుట్టూ ఈ కేసుల భవిష్యత్తు కూడా ఉంది. కానీ కేసులకి సంబంధించి మాత్రం పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఇప్పట్లో బయటపడేటువంటి అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయని ముప్పాల సుబ్బారావు గారు చెప్తున్నారు. ఇది special discussion. Keep watching.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.